Hello guys, welcome back to our channel akkabavavlogs. Happy Sriramanavami. ఏంటి శ్రీరామనవమిని ఈ రోజు విష్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ vlog అయితే ఆ రోజు షూట్ చేసింది అనమాట. యాక్చువల్లీ మేము ఇంకా టెంపుల్స్ కి వెళ్ళకూడదు కదా, మేమైతే టెంపుల్ కి వెళ్ళలేదు ఆ రోజు. ఆల్మోస్ట్ 8th కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇంకా వెళ్ళకూడదు. మాలో అయితే 5th complete అయ్యి 6th month నుంచి టెంపుల్స్ కి వెళ్ళరు. అలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క పట్టింపు ఉంటుంది కదా. అలా pregnant అయిన తర్వాత ఎందుకు టెంపుల్స్ కి వెళ్ళకూడదు, లేదా మీలో ఏ మంత్ నుంచి టెంపుల్స్ కి వెళ్ళరో కూడా నాతో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. నాకు తెలిసినవి నేను ఇంకా కమింగ్ vlogs లో చెప్తాను ఎందుకు వెళ్ళకూడదు అనేది. అయితే పండగ రోజే మేము హాస్పిటల్ కి ఎందుకు వెళ్ళామో కూడా చెప్తాను. యాక్చువల్లీ మను శ్రీరామనవమి అని తుని నుంచి వైజాగ్ కి ముందే వచ్చేసాడు అనమాట. ముందు రోజు నైట్, శ్రీరామనవమి రోజు హాలిడే కదా, అందుకనే ఇంకా ఎలాగో మను వచ్చాడు కదా అని అపాయింట్మెంట్ తీసుకున్నాను. అది వన్ ఆఫ్ the reason. ఇంకొకటి ఏంటి అంటే నేను 5 days back checkup చేయించుకున్నాను. అప్పుడు ఉమ్ము నీరు కొంచెం తగ్గింది అని చెప్పారు. ప్రాబ్లం అని ఏమీ కాదు, వాటర్ కొంచెం ఎక్కువగా తీసుకోమని చెప్పారు. అండ్ మళ్ళీ ఇంకో 5 days తర్వాత చెకప్ కి రమ్మని కూడా చెప్పారు. 5 days actually Sriramanavami next day అవుతుంది, బట్ ఎలానో మను ఉన్నాడు కదా అని ముందు రోజుకి అపాయింట్మెంట్ తీసుకున్నాను. అప్పుడు బ్యాక్ టు బ్యాక్ కొంచెం ఫోటోషూట్స్ చేశాను అనమాట ఆ వీక్ లో. సో అందుకనే ఫుడ్ మీద కానీ వాటర్ మీద కానీ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. అందుకనే ఆ వీక్ లోనే 15 days checkup ఉండడం వల్ల ఆ ప్రాబ్లం చెప్పారు. బట్ ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇంకా ఏం చెప్పారో కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం అలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు ఎవరైనా pregnant ఉమెన్స్ ఉంటే. అండ్ ఇంకా ఇక్కడైతే నాకు అసలు ఏ స్లిప్పర్స్ కూడా పట్టట్లేదు అనమాట. ఎందుకో తెలీదు, అంటే కాలు కొంచెం మరీ అంత స్వెల్లింగ్ అయితే రాలేదు, కొంచెం స్టార్ట్ అయినట్టున్నాయి, అందుకనే స్లిప్పర్స్ బాగా టైట్ అయిపోతున్నాయి. ఈ ఒక్క పేర్ అయితేనే కొంచెం కరెక్ట్ గా ఉన్నట్టుంది అనమాట. సో రెగ్యులర్ గా ఇంక ఇవే యూజ్ చేస్తున్నాను. అలానే ఇప్పుడు మనం కొత్తగా స్లిప్పర్స్ కొనుక్కున్నా అవన్నీ వేస్ట్ అవుతాయి కదా. ఇంకా ఈ 1 or 2 months లో బయటికి వెళ్లేది కూడా రేరే కాబట్టి నేను ఇంకా స్లిప్పర్స్ కొనడం కూడా అసలు ప్రిఫర్ చేయట్లేదు, అంటే కొత్త కొనడానికి కూడా. అండ్ ఇంకా ఆ రోజు అయితే అపాయింట్మెంట్ మార్నింగ్ 10 o'clock తీసుకున్నాం. వెళ్తే ఎర్లీగా వెళ్ళాలి లేదా లేట్ గా వెళ్ళాలి. మేము లేట్ అయిపోయాం, అందుకని ఆల్మోస్ట్ మేము స్టార్ట్ అయినప్పటికి 12 దాటింది. ఫుల్ గా బయట ఎండ, గట్టిగా ఎండ దెబ్బ అయితే తినేసాం అనమాట. ఏదైనా వర్క్స్ ఉంటే మాత్రం ఎర్లీగానే చూసుకోండి, బిఫోర్ 11 ఆఫ్టర్ 3-4 తర్వాతే. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ప్రికాషన్స్ తీసుకోండి. సన్ స్క్రీన్ లోషన్ మాత్రం must and should. Water, coconuts ఎక్కువగా తీసుకోండి, లేకపోతే డిహైడ్రేట్ అయిపోయి హెల్త్ తో పాటు స్కిన్ అన్ని పాడవుతాయి. అయితే మేము వెళ్ళేది చెప్పాను కదా, మేము వెళ్ళిందే లేట్ అనమాట, ఆల్మోస్ట్ 12 దాటిపోయింది. ఇక్కడ ఏంటంటే నేను చెకప్ చేయించుకునే దగ్గర అయితే ఎర్లీగా వెళ్ళాలి లేదా కొంచెం లేట్ గానే వెళ్ళాలి, ఎందుకంటే ఫైల్స్ పెడతారు, ఆ ఫైల్ బట్టి మన ఫైల్ ఎప్పుడు వస్తే అప్పుడు పిలుస్తారు అనమాట. అయితే ఇంకా మా చెకప్ కూడా అయిపోయింది, బానే ఉందని చెప్పారు. అడిగాడు అనమాట, లాస్ట్ టైం అలా చెప్పారు కదా ఇప్పుడు ఎలా ఉంది కండిషన్ అని, నార్మల్ పొజిషన్ కి వచ్చేసిందని చెప్పారు. ఇంకా హ్యాపీ. ఇంకా 15 days కి మెడిసిన్ ఇచ్చి మళ్ళీ 15 days తర్వాత రమ్మని చెప్పారు. యాక్చువల్లీ నా రెగ్యులర్ చెకప్ అయితే మంత్లీ వన్స్, ఈ మధ్య అంటే లాస్ట్ 1 మంత్ నుంచి 15 డేస్ కి 15 డేస్ కి రమ్మని చెప్తున్నారు. నాకు మెడిసిన్ కూడా only folic acid, iron, calcium ఈ మూడే యూజ్ చేస్తున్నాను రెగ్యులర్ గా. ఇంకా ఎండగా ఉందని చెప్పాను కదా, డ్రై ఫ్రూట్ లస్సీ తాగడానికి అని వచ్చాం. ఈ షాప్ అయితే ఉడా రోడ్ లో ఉంటుంది. ఎందుకో నాకు ఇక్కడ డ్రై ఫ్రూట్ లస్సీ అంటే చాలా ఇష్టం. అందుకనే ఎప్పుడు ఇంకా ఈ రోడ్ లోకి వచ్చినా లేదా హాస్పిటల్ కి వచ్చినా సరే ఖచ్చితంగా ఇక్కడైతే డ్రై ఫ్రూట్ లస్సీ అయితే ఒకటి తీసుకుంటాను. అంటే స్పెషల్ గా ఇక్కడికి వస్తాం అన్నమాట తాగడానికి అని చెప్పి. అండ్ ఇంకా వీళ్ళకి ఎంత అలవాటు అంటే నేను వచ్చిన తర్వాత టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, అది ఆ డ్రై ఫ్రూట్ లస్సీలో యాడ్ చేయకుండా ఇస్తారు. అంటే pregnant ఉమెన్స్ టూటీ ఫ్రూటీ తినకూడదు కదా, అది పపాయతో తయారు చేస్తారని చెప్పి. మను బాదం మిల్క్ తీసుకున్నారు. ఈసారి మను స్పెషల్ బాదం మిల్క్ తెచ్చి చెప్పాడు. అది 50 రూపీస్, బట్ ఏం బాగాలేదంట. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకుని పోయాం. లేచి అప్పుడు మా మమ్మీ వండింది చక్కగా తినేసి మళ్ళీ ఇంకొక స్లీప్ వేసేసాం అనమాట. సో అయితే ఈ టైంలో కొబ్బరి బొండం కూడా తీసుకోవచ్చు, బట్ నాకు ఎందుకో అప్పుడు లస్సీ తాగాలనిపించింది. ఇంకా హలో గైస్, ఈ రోజు అయితే vlog మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎండ దెబ్బ తినేసి వచ్చి ఇంక పడుకుని పోయాను అనమాట. పడుకుని పోయి ఇప్పుడు లేచాక డీమార్ట్కి వెళ్తున్నాం. కొన్ని కొనాల్సిన సామాన్లు ఉన్నాయి. నాకు కూడా ఇంట్లో అలా బోర్ కొడుతుంది, మను ఉన్నాడు కదా, అందుకని డీమార్ట్కి తీసుకొని వెళ్ళమని చెప్పాను. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ vlog కంటిన్యూ అవుతుంది చూడండి. అసలు యాక్చువల్లీ డే మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా ఎండలో హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి అయిపోయింది అనమాట సీన్. ఇంక తినేసి ఫుల్గా స్లీప్ వేసేసాము ఇంకిద్దరం. ఆఫ్టర్నూన్ పడుకొని లేచి ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం డీమార్ట్ కి వెళ్ళడానికి. ఈ మధ్య అయితే అస్సలు పెద్దగా ఏం రెడీ అవ్వట్లేదు, ఎందుకంటే డ్రెస్సెస్ కూడా పెద్దగా ఏమీ లేవు. ఉన్న డ్రెస్సెస్ కూడా టైట్ అయిపోతున్నాయి. ఇంకా కొత్తవి ఏమైనా కొందామన్నా ఎందుకులే తర్వాతకి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని నేనే ప్రిఫర్ చేయట్లేదు. అంటే కొంచెం వెస్ట్రన్ వేర్ అలా వేసుకుంటూ ఉంటే రెడీ అవ్వాలి అని కూడా అనిపిస్తుంది కదా, అందుకనే ఇంకా ఏవైతే కంఫర్ట్ గా ఉంటే అవే వేసుకుంటున్నాను. ఇంకా స్టైల్ కోసం అయితే ఆలోచించకుండా అందుకే రెడీ అవడం కూడా అలా సింపుల్ గా రెడీ అయి వెళ్ళిపోతున్నాను. అయితే డిమార్ట్ మాకు పక్కనే మధురవాడలో. నాకైతే పోనీటైల్ అనేది బాగా సింపుల్ అన్నమాట. ఇలా అంటే అలా టక్కమని వేసేసుకోవచ్చు, ఒక 2 మినిట్స్ లో అయిపోతుంది. నేను రెడీ అయినప్పటికీ మను కూడా రెడీ అయిపోయాడు. రీసెంట్ గా అప్లోడ్ చేస్తున్న vlogs అన్ని చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి చూడండి. అండ్ లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఇంకొంతమందికి అది సజెస్ట్ చేస్తుంది కదా. ఇంకా కమింగ్ vlogs లో గోల్డ్ గురించి కానీ, నా సేవింగ్స్ గురించి కానీ, నేను ఎలా సేవ్ చేసుకొని గోల్డ్ అది తీసుకుంటానని కానీ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మిస్ కాకుండా చూడండి. ఈ తిలకం అనేది మస్ట్ అన్నమాట ఖచ్చితంగా. ఇంకేం పెట్టినా లేకపోయినా సరే ఫోర్ హెడ్ మీద అయితే ఇది ఖచ్చితంగా రోజు పెట్టుకుంటాను. బిఫోర్ మ్యారేజ్ వరకు నేను బ్లాక్ స్టిక్కర్ ని యూజ్ చేసేదాన్ని. ఇంకా మ్యారేజ్ టైంలో టీచర్ చెప్పారనమాట, ఇంకా నువ్వు ఆఫ్టర్ మ్యారేజ్ ఖచ్చితంగా maroon stickers, red stickers use చేయాలి, బ్లాక్ అసలు యూజ్ చేయకూడదు అని. ఇంకా అప్పటి నుంచి అయితే ఐటెక్స్ లో మెరూన్ స్టిక్కర్స్ కొనుక్కుంటాను.
మనుని ఫ్రేమ్ లోకి రమ్మని చెప్తున్నాను. ఇంకా వచ్చాడంటే ఇలా ఆకతాయిగా ఏదో ఒకటి చేస్తా ఉంటాడు.
కెమెరా కనబడగానే, కెమెరా ఆఫ్ లో ఉన్నప్పుడు మాత్రం మంచిగా తిన్నగా ఉంటారు.
డిమార్ట్ కదా, మా మమ్మీ డిమార్ట్ బ్యాగ్స్ అన్ని చక్కగా దాచి పెడతారు. చూడండి, వెళ్ళేటప్పుడు ఇస్తారు, లేకపోతే అక్కడ ఒక 25 రూపీస్ వేస్ట్ అని చెప్పి. మా చిన్నుగాడు బయట నుంచి వస్తున్నారు. చెప్పాను కదా ఈ డాగ్ కోసం ఆల్రెడీ 2 vlogs లో చెప్పాను. డిమార్ట్ కి అయితే వచ్చేసాం. ఆ రోజు బాబోయ్ ఎంత రష్ గా ఉందో. మను అయితే భయపడిపోతున్నాడు, ఎవరొచ్చి గుద్దేస్తారా, ఎవరొచ్చి తగిలేస్తారా అనేటట్టు.
ఈ టైంలో ఇంకా కేరింగ్ మన మీద ఎక్కువ ఉంటుంది కదా, అది మన మీదో బేబీ మీదో తెలియదు కానీ
నేనైతే అసలు ఏం భయపడట్లేదు, నేను ఫ్రీగానే తిరిగేస్తా ఉంటాను.
ఇక్కడ ట్యాంగ్ ఆఫర్ లో పెట్టారు, బట్ ఇది ఆర్టిఫిషియల్ కదా, ఇంకా తీసుకోకూడదు అని చెప్పి నేనైతే తీసుకోలేదు. డిమార్ట్ లో అయితే ఇది ఒకటి ఆఫర్ లో ఉంది. అండ్ ఈ డేట్స్ కూడా నేను మాక్సిమం ఆఫర్ లో ఉన్నవి మాత్రమే క్లిప్స్ యాడ్ చేశాను చూడండి.
అండ్ ఈసారి అయితే నాకు ఈ పర్ఫ్యూమ్ సెట్ నచ్చింది. నిజంగా ఇది ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ సెక్షన్ లో లోషన్స్ కి వచ్చామన్నమాట డిమార్ట్ కి. ఇక్కడ సంతూర్, జాయ్ ఇవి తక్కువ కాస్ట్ కంటే 1+1 ఆఫర్ లో దొరుకుతాయి. ఇవేంటంటే నేను మాక్సిమం ఈ లోషన్స్ అవి మనం లెగ్స్ కి రాసుకోవడానికి గట్రా ప్రిఫర్ చేస్తాను. హిమాలయ లోషన్ బాడీకి ఫేస్ కి బాగుంటుంది. అండ్ నేను కొన్ని ఆల్రెడీ విజేతలో కూడా తీసుకున్నాను, అవేంటో మీకు తర్వాత shorts లో అప్లోడ్ చేస్తాను చూడండి.
డిమార్ట్ లో ఫేస్ కి యూస్ చేసే షీట్ మాస్క్స్ 1+1 ఆఫర్స్ లో ఉంటాయి, అవైతే ప్రిఫర్ చేయొచ్చు. మంచిగా చక్కగా 100 రూపీస్ 50 రూపీస్ కి అలా వస్తాయి.
అండ్ ఇది ఆల్మండ్ ఆయిల్ అన్నమాట మమ్మీ కోసం.
ఈ ఆల్మండ్ ఆయిల్ కూడా అంతే, ఇలా 1+1 ఉన్న దానికి కొంచెం ఆఫర్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ప్యాక్ అంటే ఇలా డబల్ ప్యాక్ ఉన్నది ప్రిఫర్ చేస్తాను.
ఇంకా హగ్గీస్ అసలు ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అని చూస్తున్నాం.
అండ్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేటప్పటికి ఇలా సాఫ్ట్ టాయ్స్ కనిపించాయి. ఈసారి సాఫ్ట్ టాయ్స్ కలెక్షన్ కూడా ఎక్కువే ఉంది. ఇది 450 ఆ రేంజ్ పడింది. సాఫ్ట్ టాయ్స్ ఆ సెక్షన్ కి వెళ్ళినప్పుడు చూద్దాం, సాఫ్ట్ టాయ్స్ ఉన్న సెక్షన్ కి వెళ్ళేటప్పుడు.
అండ్ అలా ఒక లుక్ వేసి వద్దామని
కిడ్స్ సెక్షన్ వైపు అయితే వెళ్ళాము. అంటే డిమార్ట్ లో ఇంకా ఏమేమి దొరుకుతాయో చూడడానికి అనమాట. అంటే కిడ్స్ కి ఏమేమి దొరుకుతాయో చూడడానికి ముందు ఐడియా ఉంది, బట్ అంత పర్టికులర్ గా అయితే ఏమీ పట్టించుకునే వాళ్ళం కాదు. ఇప్పుడైతే క్లియర్ గా చూద్దాం అనేటట్టు ఒక లుక్ వేయడానికని వెళ్ళాం.
చిన్న చిన్న ఫ్రాక్స్, స్పెక్స్ అన్ని ఉన్నాయి, భలే క్యూట్ గా. అదే అమ్మాయి అయితేనే ఇలాంటివన్నీ వేసి రెడీ చేయడానికి అవుతుంది చక్కగా. అండ్ బాయ్స్ కి ఏమున్నాయి, గర్ల్స్ కి ఏమున్నాయి, అలా జస్ట్ ఒక లుక్ వేసామన్నమాట. అండ్ నాకు అన్ని బట్టలు టైట్ అయిపోతున్నాయి, సరే ఏమైనా లూజ్ గా టీ షర్ట్స్ దొరుకుతాయేమని చూస్తున్నాను. డిమార్ట్ లో క్లాత్స్ ఏంటంటే యూజ్ అండ్ త్రో కి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయడానికి బాగుంటుంది కొన్ని డేస్.
ఇవేవి కూడా సరిపోవు అనిపించింది. నేను ఇప్పుడు కొంచెం మను టీ షర్ట్స్ నాకు కొంచెం కరెక్ట్ గా ఉంటున్నాయి వేసుకోవడానికి కంఫర్టబుల్ గా.
ఈ ప్యాంట్ చూడండి భలే ఉంది, నా సైజే. బట్ ఇప్పుడు పట్టవేమో, ఇంక మనం జీన్స్ కూడా ఇంక ఇప్పుడు వేసుకోవట్లేదు కదా ఎందుకు ఇంకా అనేటట్టు తీసుకోలేదు. బట్ మంచిగా వచ్చింది. ఇలాంటి ప్యాంట్ కోసం నేను చూస్తున్నాను, బట్ అక్కడ ఉంది కానీ తీసుకోలేదు. అండ్ ఈ క్లిప్ సెక్షన్ కి వచ్చేటప్పటికి కలెక్షన్ అయితే డిమార్ట్ లో మళ్ళీ అప్డేట్ చేసినట్టున్నారు, బాగున్నాయి. అండ్ మధురవాడ డిమార్ట్ మార్చేశారు కూడా అనమాట లోపల ఇంటీరియర్ అంతానా. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వి. ఈ క్లిప్స్ చూడండి, బేబీ పింక్. ఏదైనా గర్ల్ ఉంటేనే ఇలా రెడీ చేయడానికి, మనం రెడీ అవడానికి బాగుంటుంది. అండ్ అక్కడి నుంచి అయితే చెప్పాను కదా మధురవాడ డిమార్ట్ ఇలా సెక్షన్స్ అన్ని మార్చారు కొంచెం ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో. అండ్ ఇక్కడ నైటీస్ ఉన్నాయి 499 అలా. అంటే ఇంకా చూడడానికని వచ్చాం. యాక్చువల్లీ నాకు చాలా మంది సజెస్ట్ చేస్తున్నారు అనమాట, జిప్ ఉన్నవే కాదు నార్మల్ నైటీస్ కూడా ఒక 1 or 2 తీసుకోమని. నా దగ్గర అసలు నైటీస్ లేవు అండ్ నేను నైటీస్ అసలు ఎప్పుడు యూస్ కూడా చెయ్యను.
అయితే నైటీస్ తీసుకుందామని ఎప్పటి నుంచో చూస్తున్నాను, బట్ అంత కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. తర్వాత యూజ్ చేయలేని వాటికి అంత కాస్ట్ పెట్టడం వేస్ట్ కదా అని చెప్పి తీసుకోలేదు అప్పటి వరకు. సరే ఇక్కడ 499 ఆ ప్రైస్ లో
హాస్పిటల్లో యూజ్ చేయడానికనే అవుతాయేమో అనేటట్టు తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. అయితే ఇప్పుడు నేను చూస్తున్న ఈ బ్లూ నైటీ అయితే 169 రూపీస్, చాలా రీజనబుల్. కాకపోతే దానికి బటన్స్ గానీ జిప్ గానీ లేదనమాట.
దాన్ని మనం టైలర్ దగ్గర ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు, బటన్స్ are zip పెట్టించుకొని. అది ఇంట్లో మా అమ్మే చేసేస్తుంది, అందుకనే అదొక నైట్ తీసుకున్నాను. మనకు ఆ కలర్ కూడా నచ్చిందంట. మెటీరియల్ కూడా సాఫ్ట్ గా ఉంది అండ్ నా సైజ్ లో కూడా దొరికాయి, అంటే లూజ్ గా ఉండే సైజ్. చెప్పాను కదా నేను అవి ఎక్కువగా యూజ్ చేయను, అందుకే ఈ బడ్జెట్ లో ఆ నైటీస్ పర్ఫెక్ట్ అనిపించింది, ఇంక తీసుకున్నాను.
ఈ సీ గ్రీన్ నైటీ అయితే 250 రూపీస్. దీనికి ఫ్రంట్ బటన్స్ వచ్చాయి. ఇవి రీజనబుల్ కాస్ట్ కే ఉన్నాయి కదా, జస్ట్ అలా హాస్పిటల్ కి యూజ్ చేసైనా ఇంకా యూజ్ చేయకపోయినా తర్వాత పర్వాలేదు అనేటట్టు.
ఒకటి 170ది, ఒకటి 250ది, ఈ రెండు నైటీస్ తీసుకున్నాను.
500 కూడా మంచి మంచి నైటీస్ ఉన్నాయి, ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి అలా. తర్వాత యూజ్ చేయకపోతే వేస్ట్ అవుతుంది కదా అని ఈ 2 నైటీస్ తీసుకున్నాను. అయితే కలెక్షన్ బాగుంది, ఎవరైనా కావాలి అనుకుంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.
మధురవాడ డిమార్ట్ ఇది. అయితే నేను ఇప్పుడు వేసుకున్న టాప్ కూడా మెటర్నిటీదే. నేను ఆల్రెడీ కొన్ని మెటర్నిటీ టాప్స్ తీసుకున్నాను.
అవన్నీ మీకు కమింగ్ vlogs లో చెప్తాను. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్నాను, అవి తర్వాత ఖచ్చితంగా యూజ్ అవుతాయి కాబట్టి కాస్ట్ ఎక్కువైనా తీసుకున్నాను. బట్ నైటీస్ అనేది నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, అందుకని అవి తక్కువ కాస్ట్ ప్రిఫర్ చేశాను.
ఇక్కడికి వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్, చిన్న చిన్న పౌచెస్ అవి ఉన్నాయి. చెప్పాను కదా డిమార్ట్ లో సెక్షన్స్ మార్చేశారని. ఇప్పుడు ఈ నైటీస్, డ్రెస్సెస్ ఉన్న బ్యాక్ సైడే ఈ బ్యాగ్స్ ఇవి కూడా పెట్టారు. అండ్ ఇది ట్రావెల్ బ్యాగ్, ఇది కూడా బాగుంది. మను చూస్తున్నాడు కదా అది. ఇది 1195 రూపీస్ పడింది.
స్కూల్ బ్యాగ్స్ కూడా పెట్టారు, ఎందుకంటే పిల్లలు స్కూల్స్ అవి స్టార్ట్ అవుతాయి కదా అందుకేనేమో. అండ్ చిన్న చిన్న పౌచెస్ అంటే 100, 120, 140 ఈ రేంజ్ లో ఉండే పౌచెస్ కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ ట్రాలీస్ ఉంటాయి కదా అవి కూడా ఇక్కడే ఉన్నాయి అనమాట. చూడండి ఆ సెక్షన్ మొత్తం ఇలా ఇక్కడికి తీసుకొచ్చేసారు, టాయ్ సెక్షన్ అంతా కూడా.
ఇంకా సాఫ్ట్ టాయ్స్, ఇందాక సాఫ్ట్ టాయ్స్ సెక్షన్ అన్నాను కదా, ఇదే. ఇక్కడ చూడండి, అంటే ఈ టాయ్ ఎంత బాగుందో. ఇంకా ఉన్నాయేమోనని చూస్తున్నాను. ఈ పాప టాయ్ ఇంకా బాగా నచ్చింది. అండ్ ఇంకా అక్కడ నుంచి సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాం. ఇక్కడ కిటి బ్లాంకెట్స్, టవల్స్ అన్ని అన్నమాట. ఇంకా చిన్న చిన్నవన్నీ
ఏమేమి ఉన్నాయా అని చూసాం. ఆ ఫ్లోర్ లో అయితే ఏమి పర్చేస్ చేయలేదు.
ఇంకా వాటర్ బాటిల్స్, ఇది ఫ్లోర్ మ్యాట్స్. అండ్ ఇవి సోఫా మీద వేసుకునేవి, సోఫాకి యూస్ చేస్తాం కదా దివానా కాట్ సోఫాస్ అవి.
ఆఫర్ లో ఏవి మంచిగా అనిపించాయో అవి మాత్రమే నేను క్లిప్స్ యాడ్ చేసి పెట్టాను. ఫుల్ రా ఫుటేజ్ పెట్టి ఇంకా టైం వేస్ట్ చేయకుండా.
అండ్ ఇక్కడ ఈ నెక్ పిల్లో చూస్తున్నాము, నా కోసం కాదు ఇది, జస్ట్ మను అలా పెట్టుకొని ట్రయల్ చేస్తున్నాడు అనమాట. అండ్ ఇది ఒక ప్యూమిక్ స్టోన్ తీసుకున్నాను.
ఇదేంటంటే బ్రషెస్ క్యారీ చేయడానికి. బాబాయ్ ఆ రోజు ఎంత రష్ గా ఉందో చెప్పాను కదా, ఫుల్ గా లైన్లు కాసాం.
డిమార్ట్ కి వచ్చే ప్రతిసారి క్రీమ్ బన్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం.
అక్కడి నుంచి ఆ రోజు టీచర్ బర్త్డే ట్యూషన్ కూడా వెళ్ళాం అన్నమాట నేను మను. అండ్ ఆల్రెడీ అప్పటికి వీళ్ళందరూ వచ్చి కూడా ఉన్నారు.
టీచర్ బర్త్డే అసలు సెలబ్రేట్ చేసుకోరు, అందుకే ఈవెన్ మేము కేక్ కూడా కట్ చేయలేదు, జస్ట్ విష్ చేయడానికి వెళ్ళాం అంతే. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
కొత్తగా వచ్చిన వాళ్ళకి welcome to our channel.